అది ఏంటంటే బీపీఎల్ కుటుంబాలకు చెందిన వారు ఎవరెవరైతే ఉంటారో వాళ్లకు సంబంధించి కొత్త ఇళ్ల నిర్మాణంపై కీలక నిర్ణయం అయితే తీసుకుంది మన ఏపీ ప్రభుత్వం. అసలు ఏం నిర్ణయం తీసుకుందో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ప్లీజ్ అండి, దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సొంత ఇంటి కల సాకారం చేసుకోవాలని భావించే వారికి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అయితే గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల నిర్మాణం అంతంత మాత్రమేనని ప్రస్తుత గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే సొంత ఇంటి కల సాకారం అయ్యేలా కూటమి ప్ర ప్రభుత్వం అయితే దృష్టి పెట్టడం కూడా జరిగింది. ఇకపోతే దశల వారీగా వీటిని త్వరగా పూర్తి చేయాలనే సంకల్పంతో ముందుకు తీసుకువెళ్లడం జరుగుతుంది. ప్రధాన్ ఆవాస్ యోజనలో పట్టణ పేదలకు సంబంధించి గత ప్రభుత్వం వాళ్ళైతే సెంటు స్థలం కేటాయించిన విషయం మనందరికీ తెలిసిందే కదా. అయితే ఇక గ్రామీణ ప్రాంతాల్లో కూడా సెంటున్నర స్థలాన్ని అయితే కేటాయించడం జరిగింది. దీనిలో భాగంగానే ఈ స్థలంలో ఇల్లు పూర్తి కాకపోతే నిధులకు ఆటంకం కలిగే అవకాశం కూడా ఉంటుంది. ఈ క్రమంలో ప్రభుత్వం మన ఇల్లు మన గౌరవం అనే పేరుతో లబ్ధిదారులకు అవహా అవగాహన కూడా కల్పించబోతుంది. వచ్చే మార్చిలోగా లేఅవుట్లలో గృహ నిర్మాణాలను పూర్తి చేసేలా, పనుల్ని తొందరగా చేయించేలా మన ఏపీ ప్రభుత్వం అయితే ముందడుగులు వేయ వేసిందనే చెప్పవచ్చు. అంతేకాకుండా పిఎంఏవై కింద ఇల్లు తీసుకున్న వారికి మళ్ళీ కొత్తగా ఇల్లును కేటాయించే అవకాశం ఉండదండి. అందువల్ల ఇంటి పనులు పూర్తి చేయడంపై ప్రభుత్వం అయితే దృష్టి పెట్టిందనే చెప్పవచ్చు. ఇకపోతే ఇల్లు మంజూరైన లబ్ధిదారులు పెండింగ్లో ఉన్న నిర్మాణాన్ని పనుల్ని త్వరగా పూర్తి చేయాలని గృహ నిర్మాణ అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. దీనిలో భాగంగా చిత్తూరు జిల్లాలో మొత్తం డెబ్బై ఏడు వేల మూడు వందల అరవై ఆరు ఇల్లు మంజూ అయి మంజూరైతే అయినాయి కాబట్టి వీటిల్లో నలభై ఆరు వేల ఐదు వందల పది మాత్రమే పూర్తయినాయి. అయితే పునాదుల దశలో ఉన్న ఇళ్ల సంఖ్య వెయ్యి ఎనభై రెండు మాత్రమే ఉన్నాయి. ఇంకా మధ్య స్థాయిలో ఉన్న ఇండ్లు వచ్చేస్తే తొమ్మిది వేల నూట ఎనభై రెండు మాత్రమే. పైకప్పు వరకు గోడలు పూర్తయినవి ఆరు వేల ఐదు వందల యాభై తొమ్మిది మాత్రమే ఇల్లులు ఉన్నాయి కాబట్టి ఇక మోల్డింగ్ దశలో ఉన్నవి ఆరు వేల మూడు వందల ఇరవై ఎనిమిది మాత్రమే ఇల్లులు కట్టడం జరిగింది. ఇక ఇంకా మొదలు పెట్టని ఇండ్లు చూసుకుంటే చాలానే ఉన్నాయి. అందువల్ల ప్రభుత్వం వీటి నిర్మాణం పూర్తి అయ్యేలా చర్యలు అయితే తీసుకుంటుంది. అయితే ప్రజల్లో అవగాహన కూడా కల్పించబోతుంది మన ఏపీ ప్రభుత్వం. ఇంకా లేట్ ఎందుకండి, ఎవరైతే పోయిన గత ప్రభుత్వంలో ఇళ్లకు అర్హత ఉండి లబ్ధి పొందని వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళకి ఏపీ ప్రభుత్వం అంటే మన కూటమి ప్రభుత్వం ఒక కొత్త గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. సో ఎవరెవరైతే అర్హులుగా ఉండి ఇంటి స్థలం రాని వాళ్ళు ఉంటారో ఇది ఒక మంచి అవకాశమైన అయితే చెప్పవచ్చు. సో మీరు కూడా వెంటనే వెళ్ళి మీ మీ యొక్క సచివాలయ పరిధిలో ఎప్పుడైతే అప్డేట్ అయితే ఇస్తారో నేను మళ్ళీ మీకోసం వీడియో చేసి పెడతానండి. సో అప్పుడు మీరు వెళ్ళి కంపల్సరిగా ఇంటి స్థలానికి అప్లై చేసుకొని ఇంటి స్థలాన్ని పొందే అవకాశం మన ఏపీ ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. సో ఇలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ న్యూస్లు మీ వరకు చేరాలని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్నారో లైక్ చేసి షేర్ చేయండి.